హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెస్సీని. Welcome back to great channel Jessie beauty tips and vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారి బర్త్డే అసలు పార్టీ తరపున ఎలా జరిగింది ఏంటనేది ఈ వ్లాగ్లో మీకు చూపిస్తాను అండ్ చెప్తాను, ఓకేనా? ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. న్యూగా చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. మన ఛానల్లో మంచి మంచి గిఫ్ట్స్ అయితే ఉన్నవి. నేనైతే ఇవ్వాలి అని అనుకుంటున్నాను, మీరైతే పొందుకోలేకపోతున్నారు, అదేంటో. సో ఫార్టీ లైక్స్ అయినా వస్తే ఈ వీడియోకి ఈరోజు మీకు గివ్ అవే అనేది ఇస్తాను. సో ఇక్కడ ఏంటి అంటే ప్రోగ్రామ్ జరుగుతుంది మన ఒంగోలు జెడ్పిహెచ్ స్కూల్లో, అంటే మున్సిపల్ హై స్కూల్లో ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రక్తదానం కూడా చేశారు. నిజంగా అండి, ఎవరైతే బ్లడ్ డొనేట్ చేశారో వారికి హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి కొంతమంది అన్నయ్యలు ఇక్కడ బ్లడ్ డొనేట్ చేశారు. ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ ప్రోగ్రాము దామచర్ల జనార్దన్ గారు, అంటే మన లోకల్ ఎమ్మెల్యే గారు అండ్ షేక్ రియాజ్ అన్నయ్య గారు పార్టిసిపేట్ చేసి ప్రోగ్రామ్ చేయటం చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ గారు ఏ రీతిగా అయితే చెప్పారు అంటే ఎక్కువగా సేవా కార్యక్రమాలు చేయమని చెప్పారు. సో అందుకనే బ్లడ్ డొనేషన్ తర్వాత చెట్లు నాటడము మేము కూడా నాటాము. సో ఆ వీడియో కూడా ఉంది, బట్ దీంట్లో అయితే నేను ఇంక్లూడ్ చేయటం లేదు, అది షార్ట్గా పెడదాం అనుకుంటున్నాను. సో ఇక్కడ మా పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు జెంట్స్ ఉంటారు కదా, సో వారందరూ ఇలాగా బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఇక్కడ చాలామంది ప్రోగ్రామ్కి వచ్చారు. వీళ్ళలో జెంట్స్ కూడా చాలామంది ఇలాగ బ్లడ్ డొనేట్ చేయడం అనేది జరిగింది. నాకైతే హ్యాపీ అనిపించింది. ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ గారి బర్త్డేకి చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు, బట్ వాటిలో భాగంగా కొన్ని సేవా కార్యక్రమాలు చేయమని చెప్పిన వెంటనే జనసేన పార్టీ వాళ్ళైతేనేమి, టీడీపీ వాళ్ళైతేనేమి ముందుకు వచ్చి చెట్లు నాటడం అనేది నిజంగా చాలా చాలా చెప్పదగిన విషయం అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే రాబోయే రోజుల్లో మనకి మొక్కల అవసరత చాలా ఉంది. ఇప్పుడు అంతా గాలి పొల్యూషన్ ఎక్కువ అయిపోతుంది. సో మనకి ఏంటి అంటే మన ఫ్యూచర్ జనరేషన్కైనా మనకైనా రాబోయే రోజుల్లో ఒక మంచి వాతావరణము కావాలి అంటే ఖచ్చితంగా చెట్లను నాటాల. ఇప్పుడు అంటే చెట్లను నాటాలి అంటే చెట్లు కాదు, మొక్కలు నాటాల. ఇప్పటి మొక్కలే రేపటి చెట్లు కదా. మరి ఇప్పుడు మొక్కలు నాటితేనే రేపటి రాబోయే తరాలకైనా, మనం పెద్ద అయిన తర్వాత అయినా సరే, ఆల్రెడీ పెద్ద అయిపోయాంలేండి, ఇంకా ముసలోళ్ళం అయిపోతాం కదా, అదనమాట. అప్పుడు మనకి పనికొస్తాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి సర్టిఫికేటు ఎవరైతే బ్లడ్ డొనేట్ చేశారో వాళ్ళకి ఇలాగ సర్టిఫికేట్ ఇవ్వడం అనేది జరిగింది. ఈ సర్టిఫికేట్ వచ్చేసి మదర్ అనేది అంటే బొందుల శ్రీదేవి గారు అని నేను చెప్తుంటాను కదా, జనసేన పార్టీ వీర మహిళ. సో ఆమె వాళ్ళ హస్బెండ్ అనమాట. సో ఆ అన్నయ్య గారు బ్లడ్ డొనేట్ చేస్తూ ఉంటారు ఎప్పుడు. సో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆ అన్నయ్య గారు కూడా బ్లడ్ డొనేట్ చేయడం అనేది జరిగింది. సో ఇక్కడైతే ప్రోగ్రాం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో ఏం జరుగుతుంది అంటే జనసేన పార్టీ తరపున క్రియాశీలక సభ్యత్వం అని జరిగాయి. సో వాటిలో ఎవరైతే ఎక్కువగా చేశారో వాళ్ళకి సన్మానం అండ్ మెమంటో ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఆ ప్రోగ్రాం కూడా ఈ ప్రోగ్రాంతో చేయటం అనేది చాలా సంతోషకరం అని చెప్పచ్చు. నేనైతే కొద్దిగా మిడిల్లో కూర్చున్నాను కదా, సో అందుకని ఎక్కువగా వీడియో తీయడం అంటే ఎక్కువగా ఫోకస్ చేయలేదు. సో అందుకని అలా లాంగ్లో కనిపిస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మన లోకల్ ఎమ్మెల్యే గారు అండ్ గంగాడ సుజాత గారు అండ్ మా నాన్నయ్య షేక్ రియాజ్ అన్నయ్య గారు, ఇంకా ఆ సభ మీద అంటే ఆ స్టేజ్ మీద ఇంకొంతమంది ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే మన అన్నయ్య ఒక్కొక్కరి నేమ్ అంటే జనసేన పార్టీ తరపున ఎవరైతే క్రియాశీలక సభ్యత్వాలు చేయించారో వాళ్ళ నేమ్స్ చదువుతుంటే చదివిన నేమ్స్ వాళ్ళు వచ్చి ఇలాగా సాల్వా కప్పించుకొని మేమంటో తీసుకోవడం అనేది జరుగుతుంది అండి. నాకు కూడా ఆపర్చునిటీ వచ్చింది, మీరు కూడా చేస్తారా అని చెప్పేసి నాకు కూడా త్రీ మెంబర్స్ కాల్ చేశారు. బట్ నేనైతే ఇప్పుడైతే ప్రజెంట్ చేయండి అని చెప్పేశాను. ఎందుకు అంటే మెయిన్ ఒక ఫోటో, ఫోన్ నెంబర్ అయితే జనరల్గా ఎవరైనా ఇస్తారు. నా దగ్గరికి వచ్చేటప్పటికి ఎవరు డబ్బులు ఇవ్వరు, నేనే ఖర్చు పెడుతుంటాను కానీ నాకు ఎవరు ఇవ్వరు. నిజమండి. మా వాళ్ళవి ఎవరైనా సభ్యత్వాలు చేయించాలి అంటే వాళ్ళని నేను అడగలేను, వాళ్ళు నాకు ఇవ్వాలని అనుకోరు. ఈ త ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో నాకు మనీ అనేది చాలా నీడ్ అనమాట. సో అందుకని నేనేం చేశాను అంటే ఈ రిస్క్ అయితే పెట్టుకోదలుచుకోలేదు. కానీ చేయించదలుచుకుంటే అప్పటికప్పుడు హండ్రెడ్ అయినా చేయించగలను, చెప్తున్నాను కదా. కాకపోతే మనీ రిస్క్ అయితే ఉంది. నువ్వు చేయించేసి నీ తర్వాత ఇస్తానని చెప్పినా కానీ మనం ఏం చేయలేము. ఇక్కడ వచ్చేసేటప్పటికి అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది అండి. మన కర్నూలు రోడ్డు ఫ్లైఓవర్ ఉంది కదా, బ్రిడ్జి డౌన్లో ఇలాగా అన్నదానం జరిగింది. ఆ అన్నదానానికి కూడా అన్నయ్య వాళ్ళు రావడం జరిగింది, నేను కూడా ఉన్నాను. ఇక్కడ వచ్చేసేటప్పటికి డొక్కా సీతమ్మ గారు ఐడియా ఉందా? సో ఆమె పేరు మీద ఇలాగ అన్నదాన కార్యక్రమం చేయటం జరిగింది. ఇక్కడ వచ్చేసేటప్పటికి పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు. అందరూ అంటే దామోదర జనార్దన్ గారు, అన్నయ్య, గంగా సుజాత గారు, ఈ ముగ్గురు మనకు పెద్దవాళ్ళే కదా.
సో నేనైతే వీడియో పిచ్చిదాన్ని కదా, సో అలా తీసేస్తున్నాను అనమాట. ఇక్కడ వాళ్ళు ఏంటి అంటే ఒక నలుగురు ఐదుగురు వడ్డించేసేసి వెళ్ళిపోయారు. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. సో ఇక్కడ వడ్డిస్తూ ఉండలేరు కాబట్టి సో అక్కడ ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ వడ్డించిన తర్వాత వేరే వేరే కార్యక్రమాలకి వెళ్ళిపోయారనమాట. ఇక్కడ వచ్చేసేటప్పటికి ఇంకొక సెంటర్లో కేక్ కటింగ్ కేక్ కటింగ్ ఇలాగా పార్టీ జెండా ఎగరవేయటము, తర్వాత వచ్చేసేటప్పటికి కేక్ కటింగ్ అనేది జరిగినాయండి. ఇక్కడికి వచ్చి మనము ఫ్రంట్కి వచ్చి వీడియో తీయడానికి చాలా కష్టమే పడాలి అన్నమాట. సో ఇంకోటి చెప్తున్నాను, విజయవాడ గురించి అందరికీ తెలిసిన విషయమే కదా. ఎవరికి తగ్గట్టుగా వారు సహాయం చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనం చేసిన సహాయమే మన బిడ్డలకి వస్తుంది. సో నా వంతు నేను ఏదో ఒకటి హెల్ప్ చేస్తున్నాను, చేస్తూనే ఉంటాను. కానీ నేను చేసిన హెల్ప్ సహాయం అనేది ఒకరికి చెప్పాల్సిన అవసరం లేదు కదా. సో అందుకని మీరు కూడా అది పది రూపాయలు అయినప్పటికీ ఇవ్వడానికి చేయడానికి వెనకాడొద్దు. అది మన బిడ్డలకి ఎప్పుడు శ్రీరామ రక్షగానే ఉంటుంది. అర్థమవుతుందా చెప్పింది? మీ ఇంటి దగ్గరికి ఎవరైనా విజయవాడ సంబంధించిన ట్రస్ట్ అంటే విజయవాడకి సంబంధించి వరద బాధితులకి సంబంధించి మనీ కలెక్ట్ చేయడానికి వచ్చినా, లేకపోతే ఫుడ్ డొనేట్ చేయడానికి ఎవరైనా వచ్చినా అట్లీస్ట్ మీరు వందలు వందలు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ టెన్ రూపీస్ ఇవ్వండి. ఆ పది రూపాయలే ఒక వంద మంది కలిస్తే వెయ్యి వస్తుంది. ఆ వెయ్యి రూపాయలు కనీసము ఒక ఇరవై మందికైనా సరే, కనీసం ఒక పది మందికి అయినా ఆకలి తీర్చేవారు అవుతారు. మీరు పాలి భాగస్తులు అవ్వండి. సో మీకు ఇంకోటి ఏంటి అంటే, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా విజయవాడలో ఉంటే వాళ్ళకి తరపున అంటే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వారిని అడ్డం పెట్టుకొని అక్కడ ఎవరికైనా హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. మీరే వెళ్ళి చేయాల్సిన అవసరం కూడా లేదు. నేనైతే అలానే చేస్తున్నాను అన్నమాట. సో మా వాళ్ళందరూ విజయవాడ వెళ్ళొచ్చారు. బట్ వాళ్ళు వెళ్తున్న సంగతి నాకైతే తెలియదు. తెలిస్తే నేను కూడా వెళ్ళేదాన్నేమో. సో దీన్ని బట్టి నేనేం చేశాను అంటే, నాకు నాకున్నంతలో నేను అక్కడ ఉన్న వాళ్ళకి ఫుడ్ ద్వారా డొనేట్ చేశాను అన్నమాట. ఓకేనా? అలా ఎంత చేశాను ఏంటనేది కూడా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అది పది రూపాయలు కానివ్వండి, వెయ్యి కానివ్వండి, టెన్ థౌజండ్ కానివ్వండి, కానీ మరీ నేను పది రూపాయలు వెయ్యి రూపాయలు ఇచ్చేదాన్ని కూడా కాదు. ఎక్కువే నా దగ్గర ఉన్నంతలో నేను ఎక్కువే ఇచ్చుకుంటాను అండి.
సో ఇక్కడ కేక్ కటింగ్ తర్వాత స్టేజ్ మీద కూడా ఇలాగా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు అయితే చాలా ఘనంగా జరిగాయని చెప్పుకోవచ్చు. నాకైతే సంతోషం అన్నమాట. ఎందుకంటే ఎక్కువగా మొక్కలు నాటడము, తర్వాత అన్నదాన కార్యక్రమాలు జరగడము, వాటిల్లో నేను కూడా పార్టిసిపేట్ చేయటము చాలా సంతోషం అనిపించింది. నేనైతే హార్ట్ఫుల్గా చెప్తున్నాను అండి. ఇలా అందరూ కనుక సేవా కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటే రాబోయే తరాలకి ఎటువంటి అనారోగ్యాలు రావటం కానీ ఏమీ ఉండదు. మంచిగా యాక్చువల్లీ వెదర్ బాగుంటే మనిషి కూడా ఆరోగ్యంగా ఉంటాడు. అలాగే మంచి పోషక ఆహారాలు కూడా తీసుకుంటే బాగుంటుంది. ప్రతి ఒక్కరూ, అంటే ఇది నా సజెషన్, ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో ఏదో ఒక పూల మొక్కలు కాదండి, కాయగూరలు పండించుకోవడానికి ట్రై చేయండి. ఈ కాయగూరలు పండించుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మీ ఇంట్లో అట్లీస్ట్ రోజు మార్చి రోజైనా సరే ఆర్గానిక్గా తీసుకుంటే ఇంకా హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయి. ఇది ఎందుకో నాకు చిన్నది చెప్పాలనిపించింది. ట్రై చేయండి. చిన్న చిన్నవి వంకాయ ముక్కలు, ఆకుకూర ముక్కలు, బెండకాయలు, టమోటాలు, కొత్తిమీర, పుదీనా ఇలాంటివి ఏంటి అంటే మనమున్న ప్లేస్లోనే టెర్రస్ మీదనో లేకపోతే ఏదైనా పక్కన కారిడార్ ఉంటుంది కదా, బట్టలు ఉతికే దగ్గర ఏదో కొద్దిగా ప్లేస్ అయినా ఉంటుంది, బయట నడిచే ప్లేస్ అయినా, మెట్ల కింద అయినా, ఆ కుండీలో అయినా అలా వేసుకోండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. ఇప్పుడు బయట అంతా పొల్యూషను, పండ్ల దగ్గర నుంచి కాయగూరలు ఆకుకూరలు అంతా పొల్యూషనే. కాబట్టి నాకు చిన్న సజెషన్, ప్రతి ఇంట్లో ఇలాగా కాయగూరలు ఆకుకూరలు పండించుకోవటం వల్ల ఏమవుతుంది అంటే మంచి ఫుడ్ తీసుకున్న వాళ్ళం అవుతాము. చాలా వరకు హాస్పిటల్కి వెళ్ళే ఛాన్సెస్ ఉండవు, చాలామంది జబ్బున పడే ఛాన్సెస్ కూడా ఉండవు. ఇది ఓన్లీ నా సజెషన్ మాత్రమే, వింటే ఇంకా మంచిది అండి, చేస్తే ఇంకా ఇంకా మంచిది. సో ఇక్కడ వచ్చేసి బదిరులు మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది కదా, బొమ్మరిల్లు, తర్వాత బదిరుల ఆశ్రమం, అక్కడ కూడా వాళ్ళకి కావాల్సిన వస్తువులు అనేవి డిస్ట్రిబ్యూట్ చేసి మళ్ళీ అక్కడ అన్నదానం కూడా చేశారు. ఇక్కడ చూసారా, ఇదనమాట. సో ఈ సంవత్సరం అయితే మాత్రము చాలా బాగా జరిగింది. ఇంకోటి ఏంటి అంటే రేపటి వీడియోలో మా సెంటర్లో ఎలా జరిగింది ఏంటి అనేది వీడియో ఉంటుంది. సో ఎవ్వరూ మర్చిపోవద్దు, రేపటి వీడియో చూడటానికి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఎంత ఎంజాయ్ చేశారు ఏంటనేది ఫుల్ వ్లాగ్ ఉంటుంది, మీరు చూడొచ్చు. సో ఫ్రెండ్స్ ఇది అండి ఈ రోజుకి వీడియో అయితే. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు ఎలా జరిగాయి అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా?
ఆయన చెప్పిన సేవా కార్యక్రమాలు ఎలా ఉన్నాయి అది కూడా కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటి అంటే నేను చెప్పాను కదా మీకు, ఇలాగ ఎవరింట్లో వాళ్ళు కొద్దిగా కాయగూరగాయలు ఆకుకూరలు పెంచుకోవడం వల్ల మనకు బెనిఫిట్స్ ఉన్నాయా లేవా, నా ఆలోచన ఎలా ఉందా అనేది కూడా మీరు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక ఈరోజు hundred like sorry forty likes వస్తే ఖచ్చితంగా గివ్ అవే అనేది ఇస్తాను. ఎవ్వరూ మర్చిపోవద్దు లైక్ కొట్టడం. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్స్ అయితే రావటం లేదు. చూసేవాళ్ళు లైక్ చేయటం వల్ల మీరే విన్నర్గా వచ్చే ఛాన్సెస్ ఉన్నవి, మీకే మంచి గిఫ్ట్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు. ఇంకోటి ఏంటి అంటే నేను లేటెస్ట్గా మళ్ళీ రీస్టాక్ చేశాను అండ్ శారీస్ అనమాట. చాలా మంచిగా ఉన్నాయి కలర్స్, మంచి రీజనబుల్ ప్రైజెస్లో న్యూ మోడల్స్ ఉన్నవి. మరి జెస్సీ లేటెస్ట్ కలెక్షన్స్లో పోస్ట్ చేస్తున్నాను. కావాలి అనుకుంటే ఆ ఛానల్ కూడా విజిట్ చేసి శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఆ ఛానల్లో మాత్రం కూడా మంచి గివ్ అవే గిఫ్ట్స్ కూడా ఆ శారీస్లోనే ఇస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? ఏం కావాలమ్మా? సో
అబ్బాయి నీళ్ళు.
సో ఫ్రెండ్స్ ఇది అండి ఈరోజు ఇది ఇక్కడ కార్యక్రమం వచ్చేసి బదిరుల ఆశ్రమంలో పిల్లలకి భోజనం పెడుతున్న వీడియో. సో ఈ వీడియో కూడా ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో చెప్పాను కదా బాగుంటుంది. ఇంకొక వీడియో మా సెంటర్లో ఎలా జరిగింది ఏంటనేది ఖచ్చితంగా మీరు చూసి ఎలా ఉందనేది కూడా నాకు చెప్పండి. గివ్ అవేలో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయండి. ట్రై చేయడం కాదు, పార్టిసిపేట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.